నాటి పత్రికా సమావేశానికి చేసినటువంటి అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులకు, యువజన అధ్యక్షులకు, సామాజికవేత్తలు కృష్ణారావు గారికి, మల్లెబోయిన సీను గారికి, ఎట్టయ్య గారికి, పాపయ్య గారికి, నాగేశ్వరరావు గారికి, నరసింహరావు గారికి, భద్రయ్య గారికి, లక్ష్మి గారికి, లింగరాజు గారికి, కోటి గారికి, అందరికీ ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు వచ్చే ఆదివారం 22వ తారీఖు ఉదయం 10 గంటలకి రామకృష్ణ ఫంక్షన్ హాల్లో గొర్రెల పెంపకందారుల సహకార సమావేశం, సహకార సంఘాల సమావేశం అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు మరి ఈ సమావేశానికి హాజరవ్వాలని మరి అదేవిధంగా ఈ యొక్క పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు నాగేశ్వరరావు చెప్పినట్టుగా మరి గొర్రెల సంఘాలు ఏర్పాటు చేసుకొని ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేసి మరి హక్కులను సాధించుకున్నప్పటికీ మరి ఎక్కడేసినటువంటి గొంగలు అక్కడే ఉన్నది. మరి వీటన్నిటి మీద చర్చ చేసుకొని భవిష్యత్తు ప్రణాళికను మరి నిర్ణయించుకోవటం కోసం మరి ఒక సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోటి మరి రేపు 22వ తారీఖు ఉదయం మరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి రామకృష్ణ ఫంక్షన్ హాల్లో మరి గొర్రెల పెంపకందారుల బహిరంగ సమావేశాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మరి కుర్మ యాదవులు, గొర్రెల సంఘాల అధ్యక్షులతో పాటు మరి వివిధ సంఘాలు అంటే యాదవ సంఘ పెద్దలందరినీ కూడా మరి ముఖ్యులను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు కూడా అందరూ వచ్చి మరి యొక్క మరి యాదవుల కుర్మల సమస్యల మీద, గొర్రెల పెంపకందారుల సమస్యల మీద మరి చర్చ చేసి మరి భవిష్యత్తులో మన సమస్యలు పరిష్కరించుకోవడం కోసం మరి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టడం కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులని, అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలవటం కోసం. ఎందుకంటే 92, 93లో కూడా ఇలాగనే ఒక పరిస్థితి వస్తే మరి ఆ రోజు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మరి అన్ని జిల్లాల్లో మీటింగ్ పెట్టాలంటే 2002 ఫిబ్రవరి 4వ తారీఖున ఖమ్మంలో కదం దొక్కిన గొర్రెల పెంపకందారులని మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా ఖమ్మం జిల్లా దుస్థితి అయింది. మరి ఇప్పుడు కూడా మన ఖమ్మం జిల్లా నుండే మరి ఈ సమస్యల కోసం మనం మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి మరి కుర్మ యాదవులు, గొర్రెల సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి అనుకోకుండా పెద్దలు ముఖ్యులు పిలిచాం. వారందరూ కూడా అఖిల భారత యాదవ మహాసభ తరఫున, గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై యాదవ్. కుర్మ యాదవ్ ఐక్యత, కుర్మ యాదవ్ ఐక్యత, కుర్మ యాదవ్ ఐక్యత. జై యాదవ్, జై యాదవ్.
నమస్కారం. మన జాతి అభివృద్ధి కోసం ప్రభుత్వాలు గొర్రెల సొసైటీలు ఏర్పాటు చేశారు. 2092-93లో ఏర్పాటైన గొర్రెల సొసైటీలు ఈనాటికి మన జాతి అభివృద్ధికి ఉపయోగపడటంలో చాలా నత్తనడకన ఉంటా ఉంది. దీన్ని అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొనసాగించే దాంట్లో, అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే దాంట్లో చాలా జాప్యం చేస్తూ ఉంది. దానివల్ల ఇన్ని సంవత్సరాల సొసైటీలు ఏర్పాటు అయినప్పటికి కూడా మన జాతి ఎదుగుదలలో చాలా నత్తనడకన సాగుతూ ఉంది. కాబట్టి మనంతా ఇకనైనా యూనిటీగా కదలాల్సినటువంటి అవసరం ఉంది. మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఇన్ని సంవత్సరాలుగా సొసైటీలు ఉండి ఆ సొసైటీల ద్వారా అనేక మంది నిధులు ప్రభుత్వం దగ్గర బ్యాంకుల్లో డిపాజిట్ రూపంలో పెట్టినప్పటికి కూడా ఆ డిపాజిట్ని అడ్డుగా పెట్టుకొని మన జాతి అభివృద్ధి కోసం ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రభుత్వం ఏ కోసైనా కూడా ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి ఎన్సిడిసి నిధులు అంటున్నారు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి అదే రకరకాల స్కీములు వస్తున్నాయి. కానీ ఈ సొసైటీలు వర్తించట్లేదు, ఇతర కులాలకు ఉపయోగపడతా ఉన్నాయి. ఇవాళ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా ఇలా 50% సబ్సిడీ తోటి రుణాలు ఇస్తుంది. కోటి రూపాయలు రుణం ఉంటే 50 లక్షల రూపాయలు మాఫీ. కానీ ఇది ఎవరికి ఉపయోగపడాలా? ఈ యాదవ జాతులకి, ఈ గొర్రెల సొసైటీలకు ఉపయోగపడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వం అటువంటి పద్ధతి చేయకుండా ఇలా ఈ కులానికి బయట ఉన్నటువంటి వాళ్ళు అగ్ర కులాలు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఈ వృత్తిలో పురాతనం నుండి ఉన్నటువంటి ఈ యాదవ కుర్మ జాతులు మాత్రం ఉపయోగపడట్లేదు. కాబట్టి ఈ గొర్రెల పెంపకందారుల స్కీమ్ కావచ్చు, అదేవిధంగా గేదెల స్కీమ్ కావచ్చు, పాడి పరిశ్రమ ఏదైనా కూడా ఈ గొర్రెల సొసైటీల పరిధిలోకి రావాలి. ఈ గొర్రెల సొసైటీలకు రుణాలు ఇవ్వాలి. ఈ జాతిలో వెనుకబడి ఉన్న బిడ్డలకి ఆర్థికంగా అభివృద్ధి కావడానికి ఉపయోగపడాలా. కాబట్టి ఈ అన్నింటినీ ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సంవత్సరాలుగా వెనుకబాటుకు గురవుతా ఉన్నాం. ఇకనైనా మనం అడగంది అమ్మాయిని అన్నం పెట్టదనే సందంగా మనం గినక ముందుకు వెళ్ళకపోతే నష్టపోతాం. కాబట్టి రేపు 22వ తారీఖున మన యాదవ్ జాతి బిడ్డలందరూ ఖమ్మం రావాలి. మనందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఒక తీర్మానం చేసుకొని ఆ తీర్మానానికి అనుగుణంగా ఇలా యాదవ్ జాతి అభివృద్ధి కావటం కోసం మనందరం కూడా కంకణం కట్టుకొని ముందుకు పోవాలా. ఈ ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతవరకు కూడా యాదవులు ఈ దేశం, ఈ రాష్ట్రంలో 18% మంది యాదవులు ఉన్నారు. కానీ రాజకీయంగా వెనకబడి ఉన్నారు, అదేవిధంగా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని మనం ఇక్కడ మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా కదలి రావాలా.
కదిలి మన హక్కుల్ని మనం సాధించుకునే దానికోసం మనంతా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ వెనకబాటుని, మన వెనకబాటుని మనమే దూరం చేసుకొని మనకు రావాల్సినటువంటి హక్కుల్ని మనం కాపాడుకోవడం కోసం, మన హక్కుల్ని మనం తీసుకోవడం కోసం మనందరం ఐక్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఆ రకంగా ముందుకెళ్లే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములై మన యాదవ జాతిని ముందు నిలిపెట్టే దాంట్లో ప్రథమ పౌరులుగా ఉంటారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం.